నా పేరు చెరుకూరి హైమారావు, మాది తొరగుడిపాడు. ముందుగా అందరికీ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మీడియా మిత్రులకి ప్లస్ ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ. ముందుగా ఈ కాకతీయ బిర్యానీ హోటల్ ప్రొపరేటర్ మా గింజుపల్లి పుల్లారావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ నందిగామ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అదే శుభాకాంక్షలు శుభకార్యాలు కూడా ఈ హోటల్ని వినియోగించుకొని ముందుకు నడపాలని కోరుకుంటున్నాను. వనితా టీవీ వాళ్ళకి, మీడియా మిత్రులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అలాగనే మీడియా ప్రతినిధులందరికీ, ఇక్కడికి వచ్చిన వనిత టీవీ వారికి, వారు మరి ఎన్నో ప్రచారాలు చేసి మన అందరికీ ఎంతో గొప్పగా ప్రచారాలు అందించి ప్రజలకు చేరువుగా పనిచేస్తున్నారు. వారికి కూడా నా యొక్క నూతన సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు. వారు ఇంకా ప్రజల్లోకి ముందుకు వెళ్ళి ఇంకా ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవలసిందిగా కోరుతూ వారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలు. నా పేరు చెరుకూరి సాంబశివరావు, తొర్రగుడిపాడు, నందిగామ మండలం, ఇప్పుడు కొణతమాస్కూరు సొసైటీ అధ్యక్షుడిని. ఈరోజు మా మేనల్లుడైన గుంజిపల్లి పుల్లారావు గారు రైతుపేట సెంటర్లో కాకతీయ రెస్టారెంట్ ఓపెనింగ్ జరిగింది. ఈ ఓపెనింగ్ ఎంతో ఘనంగా జరిగింది. అందరూ పెద్దల సమక్షంలో జరిగింది. మరి రాజకీయ నాయకులు, ప్రజలు, వివిధ గ్రామాల స్త్రీలు, పురుషులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ యొక్క గుంజిపల్లి పుల్లారావు గారు మరి రేపు రెండు వేల ఇరవై ఆరుకు ముందు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరం క్రిస్మస్ సందర్భంగా ఈరోజు గుంజిపల్లి పుల్లారావు గారు ఈ యొక్క రెస్టారెంట్ని ఓపెన్ చేయడం జరిగింది.
ఆయన గారు ఇంకా ఈ యొక్క రెస్టారెంట్ కాకుండా ఇంకా నందిగామ రైతుపేట సెంటర్ కాకుండా ఇంకా కంచికచర్ల, జగ్గయ్యపేట, విజయవాడ, అలాగనే మన యొక్క ఏపీలో ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఇంకా ఎన్నో రెస్టారెంట్లు పెట్టవ పెట్టవలసి పెట్టవలసిందిగా అలాగనే ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనకి ముందు ముందు ఇంకా ఈ యొక్క బిజినెస్లో మంచి లాభాలు వచ్చి ఇంకా ఎక్కువ రెస్టారెంట్లు పెట్టాల్సిందిగా కోరుతూ ఆయన్ని ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆశీర్వదించవలసిందిగా కోరుతూ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్న పుల్లారావు గారికి, పుల్లారావు గారి కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది. Shri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Veedol, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.